And
Very very best director. నేను ఆయనతోటి సత్యాగ్రహి సినిమా చేద్దామని టైటిల్ అనౌన్స్ చేసి గ్రాండ్గా పూజ చేసి ఆయన డైరెక్షన్లో Rahman music, PC Sreeram and but జరగలేదు.
Yeah,
మొన్న అన్నాను, సార్ నేను అప్పుడు అది చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేదంటే నవ్వి, మీరు చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేది, కానీ నేను అమెరికన్లాగా సినిమాలు చేస్తూ ఉండేవాడిని, నేను పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కదా.
కరెక్ట్, మేబీ.
మేబీ.
కానీ ఆయనకి కంప్లీట్గా he is inclined towards people కాబట్టి ఆయన డెఫినెట్గా అలా అయినా సరే వచ్చి ఉండేవాళ్ళు.
కరెక్ట్
టాకింగ్ అబౌట్ కీరవాణి గారు, అండ్ ఆల్రెడీ కీరవాణి గారు పీరియడ్ ఫిల్మ్స్ చేసున్నారు, he's experienced with this.
చేస్తున్నారు. అవును.
So how was that experience handy here?
నేను ఇంతకు చాలా మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేస్తున్నాను మేడం. అండ్ కీరవాణి గారు కొంచెం డిఫరెంట్. డిఫరెంట్ అంటే I don't feel like I'm working with senior technician first of all, and very sharp madam. అన్ని టెంపోలోనే మాట్లాడతారు అండ్ చెప్పేవి ఇది. ఈ సినిమాకి చాలా రెండు సాంగ్లు అనుకుంటాను ఓవర్ నైట్ చేశాను. ఒక సేమ్ టైం ట్యూన్ అనుకుని అదే టైంలో లిరిక్స్ రాసి ఓవర్ నైట్లోనే మొత్తం బీజిఎమ్స్ అయిపోయి next day morning song ready, shooting ready. So అలాగే 2 సాంగ్స్ ఓవర్ నైట్ రికార్డ్ చేసాము. ఎస్పెషలీ ఒక ఛాలెంజింగ్ ఉండాలని అసురనమ్మ సాంగ్ ఒకటి నేను లిరిక్స్ పర్సనల్గా రాసి పెట్టుకున్నాను. ఎప్పుడు కీరవాణి సార్ మీట్ అయ్యే 1 year బ్యాకే ఒక రఫ్గా ఒక లిరిక్స్ రాసి సెట్లో నా టేబుల్లో పడి ఉంది. రాంగోపాల్ ఘోష్ అన్న లిరిక్ ఫ్రెండ్ని పిలిచి, లేదు లిరిక్ ఫ్రెండ్ బట్ కాన్సెప్ట్ అంతా మందే.
మీరే రాశారు? ఓకే.
సో కొంచెం రాంగోపాల్ ఘోషల్ని లిరిక్ పిలిచి మొత్తం రాసి పెట్టుకుని ఒక సిచ్యువేషన్కి రాసి పెట్టుకున్నాము. అండ్ అది అలా వదిలేసాను. ఇంకా 1 year తర్వాత ఇప్పుడు సినిమా స్టార్ట్ అయింది, ఆయన నన్ను ఫాలో అవుతున్నారు, సార్ మన లిరిక్ అయింది కదా, లిరిక్ అయింది కదా, ఎప్పుడు సార్ కీరవాణి గారు మీట్ అవుతాను, నేను ముందు సార్ నన్ను అక్సెప్ట్ చేయనండి, సో దాని ద్వారా నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అని. సరే ఎప్పుడైతే కొంచెం ర్యాప్ పెరిగిందో అంతా అయిందో సార్కి సర్ప్రైజ్గా వెళ్ళి లిరిక్స్ చూపించాను. సార్ ఇలా ఒక సాంగ్ అనుకుంటున్నాను అని. నాకు ఆశ్చర్యం అంటే నేను ఏదో మైండ్లో ఒక ట్యూన్ అనుకుని రాసుంటాం, ఆ లిరిక్స్ చదివేటప్పుడు సార్ అదే ట్యూన్లో హమ్ చేస్తున్నారు. నేను షాక్, లిరిక్ పెట్టి కూడా ట్యూన్ వచ్చి సేమ్ ట్యూన్ వస్తుందా అని. That was first time and experience. తర్వాత నేను నాకు ఎలా ఎలా కావాలి ఇన్పుట్స్ అని చెప్పాను. దాని తర్వాత సార్ చాలా స్పీడ్, అందువల్ల నేను ఎక్స్పెక్టింగ్ ఓకే 2 డేస్లో పిలుస్తారు, 3 డేస్లో పిలుస్తారని. 5 డేస్ అయింది, 1 వీక్ అయింది, 10 డేస్ అయింది. ఇదేంటి సార్ మనం అన్ని వన్ డేలో చేసాం కదా, 10 డేస్ అయింది, 15 డేస్ అయింది. సడన్గా తారా తారా సాంగ్ షూట్ చేస్తున్నాము ముంబైలో. షూట్ చేసి ఒక ఫోన్ చేసి జ్యోతి సాంగ్ విన్నాను, ఫుల్ నాయిస్ ఇక్కడ షూటింగ్ స్పాట్లో, బట్ ఆయన హెడ్ఫోన్స్లో వింటే షాక్, నాకు షాక్. మళ్ళీ సార్కి వినిపించాను, సార్ ఇది వినండి సార్ ఒకసారి అని.
ఒక ఇన్స్టెంట్ గూస్ బంప్స్ ఆ సాంగ్.
ఇన్స్టెంట్ Goose bumps. ఆయన 20 డేస్ తీసుకున్నారు ఆ సాంగ్కి సారు. ఎందుకంటే దాంట్లో ఒక మంచి ఇన్సిడెంట్ జరిగింది మేడం. ఆ సాంగ్లో ఏం చేశారంటే ఒక మంచి మేల్ వాయిస్ ఉండింది, మేల్ వాయిస్ పెట్టినారు. సార్ సార్ అబ్బాయి కాలభైరవ పాడినారు ఒక లైన్, చాలా బాగుండింది అది.
ఓకే.
ఫస్ట్ కోరస్ ఉంది, నేను అడిగాను సార్ కొంచెం ఇంకా పవర్ఫుల్ ఒక మంచి బోల్డ్ వాయిస్ కావాలంటే మా అబ్బాయి కాలభైరవ పాడించాను, పాడించారు ఒక లైను, అది ఎన్ని బాగుందని చెప్పి మళ్ళీ సార్ దగ్గర మళ్ళీ నేను థర్డ్ టైం ఏం చెప్పాను, సార్ మీరు చేసిందే ఫస్ట్ బాగుంది, నా suggestion might be wrong, crowd గురుగు అనేటప్పుడు బాగుండింది సార్, ఇది ఒక డామినేట్ అవుతుంది, అందువల్ల మీ మీద తగ్గుతుందంటే అవును కరెక్ట్ అని చెప్పి మార్చేస్తానన్నారు. సో సాంగ్ లిరిక్స్ రోజు మనం సింగర్స్ పేరు రాస్తాం యూట్యూబ్లో, ఎవరెవరు సింగర్ అని, దాంట్లో సింగర్ పేరు లేదు, గ్రూప్ సింగర్స్లో ఉంది కాలభైరవ పేరు. నేను షాక్ అయ్యాను. షాక్ అయ్యి నేను సార్కి ఫోన్ చేశాను, ఆయన పాడారు కదా సార్, సింగర్ కదా, ఆయన పేరు పైన రాయలేదని. లేదు నువ్వే కదా కోరస్ కావాలన్నా అందుకని కోరస్లో పెట్టేశాను అన్నారు. నేను సార్ సారీ సార్ నేనే తప్పు చెప్పింటాను. లేదు లేదు you are right, అది అలాగే వర్కౌట్ అవుతుంది, సో what అది కోరసే కదా అందువల్ల అలాగే ఉండాలన్నారు. ఆయన ప్రొఫెషనలిజంకి హ్యాట్స్ ఆఫ్ అండ్ ఆయన థింకింగ్, ఆయన థాట్ పవర్కి హ్యాట్స్ ఆఫ్. సో అదొకే
యాక్చువల్లీ సార్ వచ్చి క్రిష్ గారు ఉండేటప్పుడే I got a call from them, but ఆ టైం కూడా జరగలేదు నెక్స్ట్ ఆ schedule.
okay.
Then this time the story was different. He came up with all the changes and first time చెప్పేటప్పుడు it was very fascinating because ఆ వరల్డ్స్ క్రియేట్ చేయనప్పుడు ఒక ఎక్సైట్మెంట్ వచ్చేసింది, because we have to going to create something which is not exist అనేది.
అవును. ఎస్.
సో
అందుకని మీరు అడిగారు కదా లాంగ్ ప్రొడక్షన్.
అవును
సో లాంగ్ ప్రొడక్షన్ అయినప్పుడు ఈవెన్ జ్ఞానశేఖర్ ఎవరికైనా ఆయన వేరే ఏదో హిందీ సినిమా ఏదో వచ్చేటప్పుడు అప్పుడు ఎలా అంటే లేదా ముందు కమిట్ అయిపోయి నేను రా అంటే అప్పుడు నేను మనోజ్ గారిని ట్రై చేశాను.
అవును, డెఫినెట్లీ
ఎక్కడో కాశ్మీర్లో ఉన్నారు, లియో షూటింగ్లో ఉన్నారు ఇలా అని చెప్పేశారు.
అప్పుడు అది మిస్ అయిపోయి నెక్స్ట్ టైం అన్ని ఫ్రీగా ఉండేటప్పుడు కరెక్ట్గా సింక్ అయ్యి and they also like my team, previous team చేసే వాళ్ళు నాకు ఇచ్చేయండి నాకు ఇచ్చేయండి అంటున్నారు ఇప్పుడు.
సెట్ అయ్యింది. అయితే ఈ మధ్యలో కూడా
సో they gel together, వాళ్ళు చాలా బాగా హార్డ్ వర్క్ చేశారు. సో జనరల్గా మనకి షూటింగ్లో హార్డ్ వర్క్ చేసే వాళ్ళే కనిపిస్తారు అండ్ కొన్ని టెక్నీషియన్స్ ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ అట్లా ఉంటుంది.
అవును అవును.
This is a new medium.
Yeah.
మన రాజమౌళి గారు అంతా కూడా they used CNCPT అని ఒక ఫారిన్ కంపెనీస్తోనే ఇంతవరకు మనం చేస్తున్నాం. థర్డ్ ఫ్లోర్ పెద్ద పెద్ద కంపెనీస్తో కల్కి ఇట్లాంటి సినిమాలన్నీ foreign companies. This the first Indian company to do previs. మన ఎమోషన్స్ మనకు తెలిసిన సినిమాటోగ్రఫీ టాలెంట్స్తో ఒక కంపెనీ స్టార్ట్ చేసాం. And this is the first project we did small small portions for different different films.
Okay.
Mostly నేను చేసిన ఫిలిమ్స్ ఉంటాయి, లేకపోతే మన శ్రీనివాస్ మోహన్ గారు నా పార్ట్నర్ ఆ కంపెనీలో. సో ఆయన ప్రాజెక్ట్స్లో అప్పుడప్పుడు యూస్ చేస్తున్నాం. This is the first commercial film, it's going to be rock.
It's going to rock. అంతే.
<laughs>
దీన్ని ఒక మాకందరికన్నా ఒక హోప్ఫుల్గా ఈ ప్రాజెక్ట్ హిట్ అవుద్ది అండ్ ఎప్పుడైనా లైక్ పెద్ద లెవెల్ రీచ్ అవుద్ది, this day will come అని she was eagerly waiting for 2-3 years.
I know.
And తన strong believe it happened.
Thank you.
So and because when I met
అంటే మేము lock చేస్తాం,
బ్లాక్ చేసి బ్లాక్ చేశారు. యా,
ఎందుకంటే ఈవెన్ ఖుషి అప్పుడు కూడా అంతే, కళ్యాణ్ గారు ఒకళ్ళు బిజీ, కళ్యాణ్ గారు ఇచ్చినప్పుడు హీరోయిన్ దొరకకపోతే అసలు సినిమాని అవ్వదు.
కరెక్ట్.
అందుకని సినిమా అయ్యే వరకు వేరే లాంగ్వేజ్ వస్తే చేయండి, తెలుగు మాత్రం చేయకూడదని అగ్రిమెంట్ చేసాం.
ఓకే,
ఫైనల్ ఇంకా డిలే అయిన తర్వాత ప్రభాస్ సినిమా వచ్చింది అని వచ్చింది. ఒక ప్రభాస్ సినిమా వస్తే ఓకే చేయొచ్చు అని చెప్పి దాన్ని.
She is too smart, ma'am. She knows all the lightings, all the filters.
No, that's not.
She is like too much smart. But maybe మీ గ్యాప్లో నేర్చుకున్నాను అనుకుంటున్నాను.
నేర్చేసుకున్నాను. డిఓపి అయిపోతుంది.
So I'll become your assistant.
She know how to make a look better. So అంత ఒక smartness.
Oh, you're looking the best, looking the best.
Anni tricks. Tricks tells. Thank you. Thank you. But thank you, Jyoti sir, for acknowledging, because I've done a lot of, like sir said, affirmations, lot of positivity, asking the universe, please, <laughs> let this film start again, let it happen. So I was so hopeful because I know, in my gut that this film is going to do something very big for Ratnam sir, for Jyoti sir, Manoj sir, me, all of us.
So ఈరోజు వైండప్ చేసే ముందు 2 క్వశ్చన్స్. ఒకటి, ఫస్ట్ బాబీ డియోల్ గారి ఎంట్రీ మనకి ఎర్లీ స్టేజ్లోనే జరిగిపోయిందా 4 years back, లేకపోతే యానిమల్ తర్వాత జరిగిందా?
లేదు, we before Animal he shot here, after that he went to but మాకు డేట్ల ద్వారా కూడా యానిమలే కారణం.
okay.
అంటే ఆయన గడ్డం పెంచుతున్నారు, ఆ పెంచే టైం గ్యాప్లో దొరికారు.
ఆహా. ఆహా.
యానిమల్ బిఫోరే షూట్ చేసాం.
ఓ.
కొంచెం రీరైట్ జరిగింది మేడం అనిమల్ చూసిన తర్వాత. బిఫోర్ బాబీ డియోల్ ఓన్లీ యాక్షన్ పర్పస్గా ఉన్నారు, లైక్ రెగ్యులర్గా వార్ యాక్షన్ అలాగని. బట్ అనిమల్ చూసిన తర్వాత I'm surprise ఏంటంటే అసలు డైలాగ్ లేకుండా ఓన్లీ ఎక్స్ప్రెషన్స్తోనే మనకి గూస్ బంప్ తెప్పించారు.
Yes.
So his performance was amazing and screen presence చాలా బాగుండేది. Whatever we shot also screen presence very good. So I started ఒక్కొక్క scene it took me 2 months 3 months to rewrite also. అంటే ఆయనకి ఎలా సూట్ అవ్వాలి, ఇది ఒక ఎలా చేయాలి, ఇది భయంకరంగా క్రాక్ చేయాలని ఎలా తెలియ ఆలోచిస్తే it came up nice. So అలాగూ క్లాప్ మూమెంట్ పడే సీన్స్ బాబుడీలకు 4-5 సీన్స్ కరెక్ట్గా సెట్ అయింది.
ఓకే, సో సూపర్ అండి, ఈగర్లీ వెయిటింగ్.
సో సూపర్ అండి. ఎస్, ఇంకోటి సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్కి కీరవాణి గారు ఫస్ట్ May 9 release అనుకుని నేను వెళ్ళి సార్కి April 10 వెళ్ళాను. Sir cinema ready, cinema చూడండి సార్ అని.
okay,
సరే జ్యోతి, నువ్వు April 10 cinema చూపిస్తున్నావు, May 9 release అన్నా అంటే నేను 10 డేస్లో ఆర్డర్ చేసి ఇచ్చేయమంటా ఇంత పెద్ద సినిమాకి అన్నారు. నేను అవును సార్ అన్నాను. దాని తర్వాత సరే నేను చేయాలనుకుంటున్నాను, ఇంటెన్షన్ ఉంది, బట్ ప్రోగ్రామర్స్ అందరూ వాయించాలి కదా, అందరూ చేయాలి కదా, ఎవరు చేయగలుగుతారా అన్నారు.
అవును.
ఎవరు సార్? ఓన్లీ దేవుడే చేయగలరు. నేను సార్ మీరే నా దేవుడు, సో ఎలాగే చేసి పెట్టండి అని. సార్ నేను డెఫినెట్గా చేస్తాను, నువ్వు ఇంత స్ట్రెయిన్ చేసి ఇంత దూరం తీసుకొచ్చి I definite do it for అని. లక్కీగా డేట్స్ పోస్ట్పోన్ అవుతూ రాగానే ఇప్పుడు అదే 10 days 60 days background score చేసాం. ఒక క్లైమాక్స్ రైల్కే సారు 22 days దాకా సపోర్ట్ చేశారు. That endless support for the background score. Cinema 50% ఈరోజు నాకు ఆన్ స్క్రీన్ చూసేటప్పుడు అంత వైబ్ క్రియేట్ అవుతుందంటే it's because of his background score madam. Unbelievable music and అందరికీ ఆ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ థియేటర్లో చూస్తే మ్యూజిక్ కోసం మళ్ళీ చూడాలనిపిస్తుంది సినిమాని.
ఓకేనండి. So for all the crafts, all the technicians మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ వైండప్ చేసే ముందు మీ మీ ప్రొఫెషన్స్లో మీకు ఇన్స్పిరేషన్ ఎవరో చెప్పండి. లైక్ మనోజ్ గారు, మీ ప్రొఫెషన్లో మీకు ఇన్స్పిరేషన్?
సంతోష్ శివన్ గారు.
సంతోష్ శివన్ గారు, వండర్ఫుల్, కాలాపాని. <laughs> ఓకే, జ్యోతికృష్ణ గారు డైరెక్టర్గా?
డైరెక్టర్ శంకర్ గారు.
ఎవరండి?
శంకర్ గారు.
శంకర్ గారు.
డైరెక్టర్ శంకర్ గారు.
శంకర్ గారు, సూపర్. అండ్ నిధి యాక్ట్రెస్గా?
Yeah, Aishwarya Rai.
Aishwarya Rai గారు, wonderful wonderful.
Yeah, I just love her.
Yeah, jeans గుర్తొస్తుంది మాకు.
Yes, every inspiration.
yeah,
<laughs> Or you are the inspiration for many people. Yeah, that's what.
అంటే నేను ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాతే ఇలా ఒక ప్రొఫెషన్ ఉందని కనిపెట్టారు
ఇదంతా.
Correct. So you started the.
కాబట్టి. యా, మేబీ అక్కడ చూసుకున్నట్టయితే మనకి ఓప్రా, ఎలెన్ వీళ్ళందరూ ఉన్నారు.
నేను మేబీ మిస్టేక్ కుసుమ గారు, మీ ఖుషి అప్పుడు బిగినింగ్లో ఒకసారి కలిసాము.
మనము నాగా నాకు బాగా గుర్తు సార్, మీకు గుర్తున్నట్టయితే నాగా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వర్షం పడుతుందేమో అని టెన్షన్ పడ్డాము, కానీ మనం నించున్న స్టేజ్ ఆడియన్స్ దగ్గర పడకుండా అవతల పడింది. It was అసలు ఎలా అంటే మిరాక్యులస్గా అక్కడ పడుతుంది, ఇక్కడ పడట్లేదు వాన. సో అది నాకు బాగా గుర్తు, మేము కలిసి ట్రావెల్ చేసాం అప్పుడు, తిరుపతిలో జరిగింది event. Yeah yeah yes,
Big event, Venkaiah Naidu గారు వచ్చారు.
సో మీకు ఇన్స్పిరేషన్ మీరే.
అవును అవును.
Yeah.
లేదు, as I told maybe Oprah, Ellen, కానీ వాళ్ళందరూ నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాతే వీళ్ళు యాంకర్స్ అని తెలిసింది. సో మేబీ వచ్చిన తర్వాత చూసుకొని ఉండుంటాను నేను. Yeah, so thank you so much అండి, and wishing you all super success. Eagerly waiting. మీ అందరికీ ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా 5 సంవత్సరాలు కలిసి ఉండి ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతున్నాము అనే ఫీలింగ్ ఏమైనా ఉందా?
అడగండి తను ఒకసారి, వెళ్ళిపోతామా అడగండి ఒకసారి.
నిధి, నిధి ఉందా?
నాకు ఉంది యాక్చువల్లీ, బట్ మళ్ళీ కలవాలి కదా,
పార్ట్ 2కి కలవాలి.
పార్ట్ 2.
యా యా ఓకే, రత్నం గారికి ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్ వచ్చేస్తుంది, ఇంకా మనం వైండప్ చేసేద్దాము.
మళ్ళీ కలవాలి.
Thank you. మనం థియేటర్స్లో కలుద్దాము July 24th for Harihara Veeramallu.